గత 3 సంవత్సరాలుగా naga chaitanya samantha విడాకుల గురించి ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి. డైవర్స్ విషయంలో మొదట్లో samanthaదే తప్పంటూ ఆమెపై ఎన్నో నెగిటివ్ కామెంట్లు పెట్టేవారు. అలా నెగిటివ్ కామెంట్లు పెట్టడానికి కారణం ఎవరో కాదు, ఆమె స్టైలిస్ట్ అయినటువంటి ప్రీతం జుకాల్కర్. అతనితో samantha క్లోజ్ గా ఉండడం ఒక పెద్ద చర్చలకు దారితీసిందని చెప్పాలి. ఇద్దరికి ఎఫ్ఐఆర్ ఉన్నట్లు అనేక రూమర్లు నెట్టింట్లో చక్కర్లు కొట్టేవి. naga chaitanya samanthaలు విడాకులు తీసుకున్న తర్వాత ఈ వార్తలపై మాత్రం స్పందించలేదనే చెప్పాలి. కానీ ప్రీతం మాత్రం ఒక జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వార్తలపై నోరు విప్పాడు. samantha నాకు అక్కతో సమానం, ఆమెను నేను దీది అని పిలిచేవాణ్ణి. మా ఇద్దరి రిలేషన్ గురించి కూడా చైతన్యకు తెలుసు. శామ్ నన్ను సోదరులా భావించేది, కానీ మాపై వస్తున్న వార్తలపై naga chaitanya స్పందించకపోవడం పట్ల చాలా బాధపడ్డాను అంటూ చెప్పుకొచ్చాడు ప్రీతం జుకాల్కర్. అయితే రీసెంట్ గా samantha తన సినీ కెరియర్ లో 15 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రీతం జుకాల్కర్ ఆమె కోసం ఒక పోస్టుని షేర్ చేశాడు. నువ్వు ఎల్లప్పుడూ నాలో స్ఫూర్తిని నింపావు. కేవలం నాకు మాత్రమే కాదు, నీ వెంట ఉండే చాలా మందికి స్ఫూర్తినిస్తుంటావు. నా జీవితానికి, కెరియర్ కి నువ్వే మూలస్తంభం. నీ జర్నీలో భాగమైనందుకు గర్విస్తున్నాను. నీకు ఎంతగా రుణపడి ఉన్నానో మాటల్లో చెప్పలేను. నువ్వు ఇంకా ఎంతో సాధించి ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నట్లు ప్రీతం జుకాల్కర్ తన పోస్టులో తెలియజేశాడు. ప్రస్తుతం ప్రీతం పెట్టిన ఈ పోస్ట్ ఎంతో మందిని ఆకట్టుకుంటుంది.